హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో కండక్టర్ ఉద్యోగాలకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి కేవలం ఇంకా ఏడు రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ పదవ తరగతి అర్హత ఉంటే సరిపోతుంది. ఎవరైనా అప్లికేషన్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉన్నట్టయితే ఈ వీడియోని వారికి షేర్ చేసి వారికి ఉపయోగపడేలా చేస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. అయితే ఈ యొక్క కండక్టర్ ఉద్యోగాలకి సంబంధించి ఎన్ని పోస్టులు వేకెంట్ ఉన్నాయి, కావలసినటువంటి ధృవపత్రాలు ఏముండాలి, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి, పూర్తి వివరాలని నేనైతే తెలియజేస్తాను. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, T G S R T C conductor jobs recruitment twenty twenty five అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. తెలంగాణ రోడ్డు రవాణా సంస్థలో కండక్టర్ ఉద్యోగాలు భర్తీకి అర్హత ఉన్నవారి నుంచి దరఖాస్తులు కోరుతూ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకి అర్హత ఉండేవారు త్వరగా అప్లై చేయండి అని చెప్పేసి మనకి పత్రిక ముఖంగా ఈ యొక్క వార్తా ప్రకటన వెలువడడం అయితే జరిగింది. ఇక్కడ తాజాగా విడుదల చేయబడిన ఈ నోటిఫికేషన్ ద్వారా తెలంగాణ రోడ్డు రవాణా సంస్థలో కండక్టర్ ఉద్యోగాలకి సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియ అయితే చేయడం జరుగుతుంది. ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా మనకి మొత్తంగా అరవై మూడు పోస్టుల భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఈ నోటిఫికేషన్లో భాగంగా అరవై మూడు ఫిల్ చేస్తున్నారు. ఇంకా కొన్ని జిల్లాలకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే రావడానికి రెడీగా ఉన్నాయి. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకి సంబంధించి మీరు ఏ జిల్లా నుండి ఈ వీడియోను చూస్తున్నారో మీ మీ యొక్క జిల్లా పేరుని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ జిల్లా నోటిఫికేషన్ రాగానే మీకు ఆ వీడియో అనేది నేను ఇదే విధంగా చేసి పెట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ అర్హతలు చూసుకున్నట్టయితే కండక్టర్ ఉద్యోగాలకి పదవ తరగతి పాస్ అయి ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. పురుషులు అప్లై చేసుకున్నట్టయితే నూట యాభై మూడు సెంటీమీటర్ల ఎత్తు అనేది ఉండాలి. మహిళలైతే నూట నలభై ఏడు సెంటీమీటర్ల ఎత్తు ఉండాలి అని చెప్పేసి మనకి ఇక్కడ అర్హతలు కనిపిస్తున్నాయి. వయస్సు వచ్చేసి ఇరవై ఒకటవ సంవత్సరం నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ డాక్యుమెంట్స్ కూడా చూసుకున్నట్టయితే తెలంగాణ రోడ్డు రవాణా సంస్థలో భర్తీ చేస్తున్న కండక్టర్ ఉద్యోగాలకి అప్లై చేసే అభ్యర్థులు తప్పనిసరిగా అప్లికేషన్ నింపి అప్లికేషన్ ఫారం అనేది ఉంటుంది. సో అప్లికేషన్ ఫారంని ఫిల్ చేయాలి. ఆ అప్లికేషన్కి పదవ తరగతి సర్టిఫికెట్స్, మీ మీ యొక్క మార్క్స్ మెమోని పెట్టాలి, ఆధార్ కార్డుని పెట్టాలి, పాన్ కార్డుని పెట్టాలి, బ్యాంక్ పాస్బుక్ అది కూడా పెట్టాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మరియు మెడికల్ సర్టిఫికెట్ కూడా జతపరిచి మీరైతే ఈ యొక్క అప్లికేషన్ అనేది ఆఫ్లైన్లో సబ్మిట్ చేయవలసి ఉంటుంది.
ఇక్కడ ఈ ఉద్యోగానికి సంబంధించి జీతం మనం తమ్నైల్లో కూడా మెన్షన్ చేయడం జరిగింది. పద్దెనిమిది వేల రూపాయల జీతం అని చెప్పేసి పదిహేడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయల జీతం అయితే ఈ కండక్టర్ పోస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని అప్లై చేసుకోవడానికి ఎలాంటి ఫీజు అవసరం లేదు. ఆఫ్లైన్లో మీరు, ఇది ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కాబట్టి ఖమ్మం డిపోకి వెళ్ళి మీరు అక్కడైతే ఆఫ్లైన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయడ చేసేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇదే విధంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి జిల్లాకి సంబంధించిన ఆర్టీసీ నోటిఫికేషన్ మన ఛానల్లో రావడం జరుగుతుంది. అవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో ఇది ఈ రోజు టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.